యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం.
సర్వశక్తుని వైపు
మనం యోబు ఆత్మపూర్ణుడుగా భక్తుడుగా యోబు చెప్పే మాట ఏంటంటే, సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవో.
నీవు తిరిగిన ఎడల నీ గుడారములో దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో
చాలు అమ్మా. సారి చాలామంది లోకస్తులు లోకంలో అభివృద్ధి పొందాలని చూస్తారు, ధనం సంపాదించ సంపాదించాలని చూస్తారు, మంచి స్టేటస్ కలిగి ఉండాలి, గుర్తింపు కలిగి ఉండాలి, గౌరవ మర్యాదలు కలిగి ఉండాలని అందరూ మనిషి తాపత్రయం. మనిషి మనస్సు లోకంలో ఉంటే అది తాపత్రయం. ఇక్కడ దేవుడు మనని కోరుకునే అభివృద్ధి ఏంటంటే, కోరుకునే అభివృద్ధి ఆత్మ సంబంధమైన అభివృద్ధి. ఇదేమో లోక సంబంధమైన అభివృద్ధి, శరీరానికి కావలసిన ధనముతో కూడుకున్నది, ఇది భక్తితో కూడుకున్నది. ఆత్మ సంబంధమైన భక్తితో కూడుకున్న అభివృద్ధి పరలోకం తీసుకెళ్ళద్ది. శరీర సంబంధమైన ఈ లోక అభివృద్ధి లోకంలో మనల్ని గనపరుచుద్ది. అట్లాగే లోకంలో లోకంలో గనుల మధ్యన మనం నిలబెడుతుంది. ఇది ఆత్మ సంబంధమైన అభివృద్ధి దేవుడితోనూ దేవుని దూతల దగ్గర మనల్ని కూర్చోబెడుతుంది అనమాట. ఏది గొప్పదంటారు? ఏ అభివృద్ధి గొప్పది? మనిషి తాపత్రయం అంతా కూడా చదువుకునేదాకా తాపత్రయం, చదువుకున్న తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత పిల్లలు, తర్వాత చాలటం లేదు ప్రమోషన్లు, ప్రమోషన్ రావాలి, జీతాలు పెరగాలి, ఖర్చులు పెరుగుతున్నాయి, జీతాలు పెరగాలి, అదొక పెద్ద పోరాటం. గొర్రెకి జానం పెట్టారు తోక, అదే ఇది పెరగదు. జీతం పెరుగుతుంటే ఖర్చు కూడా దానికి మించి పెరుగుద్ది. నిరాశలు, నిస్పృహలు, దీంట్లో కొంచెం అబద్ధాలు, మాయలు, లంచాలు, అక్రమాలు, అన్యాయాలు, అంతా ఇప్పుడు అంతా అభివృద్ధి ఏముందంటే అంతా అభివృద్ధి దేవుడు లే దేవుడు చేయట్లా, వీళ్ళు చేసుకుంటారు అభివృద్ధి చేసుకున్నారు. అంటే ఈ ఈ దేవుడు లేని ఆశీర్వాదము, దేవుడు లేని అభివృద్ధి, దేవుడు లేని భక్తి, నీతి ఏమీ ప్రయోజనం లేదు. అంటే దేవుడు ఎప్పుడుంటాడు? దేవుని మా ఇరవై ఒకటి
ఆయనతో ఉపవాసము చేసిన యెడల.
ముందు ఇరవై రెండు చదవండి. ఇరవై రెండు ఏంటంటే ఆయనను ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము.
అలాగున
ఓ మనిషి అభివృద్ధి పొందాలంటే ఒక అభివృద్ధి పొందిన ఆయన అంటే దేవుడు ఈ లోకంలోకి వచ్చి ఈ లోక పాపాలు తన మీద మోపు వేసుకుని ఈ లోకము కొరకు బలి అయిపోయిన శిలువ మరణం పొందిన యేసు మరణాన్ని జయించి పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన మనకి ఆయన ఎక్కడున్నాడంటే తండ్రి కుడిపార్శ్వన ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు. అది అభివృద్ధి కదా? సెలవులోనూ ఉంటే చెప్పుకోవడానికి ఏమి లేదు. సెలవు మరణాన్ని జయించాడు, ఈ లోకాన్ని జయించాడు. ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క ఆత్మలన్నిటినీ, ఆ దైవ సంకల్పంలో ఉన్న దేవుని ఆత్మలు అంటే దేవుని బిడ్డల్ని, దేవుని సత్యాన్ని నమ్మేవాళ్ళు, దేవుని యొక్క దేవుని నీతిని ప్రేమించే వాళ్ళందరినీ కూడా ప్రభు ఆకర్షించుకుని పరలోకం తీసుకుని వెళ్ళటానికి ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చిన ఆయన ఈ లోకాన్ని జయించాడు, పాపం నుంచి విడిపించాడు, మనం రక్షించి పరలోకం తీసుకెళ్ళే ఆ గొప్ప అనుభవాన్ని దేవుడు మనకు చూపిస్తున్నాడన్నమాట. అభివృద్ధి అంటే శరీర సంబంధమైన అభివృద్ధి. అయ్యా ఏమంటారంటే ఆయనండి ఒక పది సంవత్సరాల్లో బోల్డంత సంపాదించాడండి. వందనాలు కూర్చో. ఓ పది సంవత్సరాలు ఎంత సంపాదించాడండి? బోల్డ్ అంత సంపాదించాడు. తర్వాత సంపాదించిన తర్వాత ఆయన చనిపోయాడండి, ఏం తినలేదు, అనుభవించుకోకుండానే చనిపోయాడంట. ఏమైనా ప్రయోజనమా? సంపాదించాడు కష్టపడి, ఎట్టగొట్ట సంపాదించాడు, దాన్ని అనుభవించలా. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, మన నుంచి దూరం అయిపోయాడు, మట్టి శరీరం మట్టిలో కలిసిపోయింది. ఈ మనిషి ధనాన్ని ఏమైనా పట్టుకెళ్ళాడా? ధనాన్ని పట్టుకెళ్ళా. ఎందుకంటే ధనంలో దేవుడు లేడు. ధనం లోక సంబంధమైంది, దేవుడు పరసంబంధమైన వాడు. ఏం తెలియట్లేదంటే ధనంలో దేవుడు చూస్తున్నాడు, దేవుడు కనపడ్డాడు. సో దేవుడిలో ధనం చూస్తున్నారు, అది కుదరదు. మీరు అంటున్నారా? దేవుడిలో ధనం చూస్తున్నారు, కనపట్ల. ధనంలో నుంచి దేవుడు చూస్తారు, అది కనపడదు. దేవుణ్ణి దేవుడిగానే చూస్తే దేవుడు కనపడతాడు. అర్థమవుతుందా? దేవుడు దేవుడిగానే చూస్తే దేవుడు కనపడతాడు. అది ధన ధనానికి ఇచ్చే విలువ ధనానికి ఇస్తేనే దేవుడు ఆ ధనాన్ని అనుభవించే హక్కు ఇస్తాడు. హలో, చాలామందికి హక్కు లేదండి, హక్కు లేదు. చాలామంది సంపాదిస్తున్నారు, నోరు కట్టుకొని, ఆశలు చంపుకొని, గోడ పెట్టుకొని సంపాదిస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆస్తికి మన కర్తలుగా చేస్తేనే దాన్ని అనుభవించే హక్కు ఉంది. మీరు ఎంతమంది ఉండుంటారు, బోళ్ళు అంత ఉందండి, ఆయన తినరు, మాకు పెట్టరు, ఏం ఉపయోగం? ఎవరికి ఎవరికి సహాయం చేయరు, వాళ్ళు అనుభవించరు. దాన్ని ఆశీర్వాదం అంటారు, శాపం అంటారా? ఏమ్మా శాపమే కదా. ధనంలో ఏముంది? ధనంలో దీవెన ఎప్పుడు ఉందంటే, నేను చెప్పాను రెండు, దేవుణ్ణి దేవుడిగా మహింపరచాలి. ఆ దేవుడు తన నీకిచ్చిన ధనాన్ని అనుభవించే ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మన ఆయన ఆస్తికి కర్త అని చెప్తున్నాడు. మీకు మీకు అటువంటి వాళ్ళు ఎవరు కనపడ తెలియదా మీకు? మీ బంధువులు, స్నేహితులు, మన కళ్ళ కనపడేవాళ్ళు ఆస్తులు ఉన్నాయి కానీ దాన్ని అనుభవించకు లేదు, అనుభవించరు. అది ఇక్కడ ఒక దేవుడు ఒక వాగ్దానంగా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, అది నరుల కష్టము చేత ఎక్కువ కాదు. పది ఇరవై రెండు అనమాట.
యెహోవా ఆశీర్వాదం
సామెతలు పది ఇరవై రెండు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, అది నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ.
ఆశీర్వాదం నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము
కష్టపడి అంటాడు, నేను రాత్రి పగలు కష్టపడి సంపాదించాను, రాత్రి పగలు కష్టపడి చదువుకున్నాను, నేను అభివృద్ధి అయ్యాను. అది దేవుడు లేనిది. కొంతమంది దేవుడితో సంబంధం లేకుండా రాత్రి పగలు చదువుతూ ఉంటారండి. మళ్ళీ పరీక్షల దగ్గరకు వచ్చిన తర్వాత టీ ఫ్లాస్క్ పెట్టుకుని నిద్రపోయి నిద్ర నిద్ర ఆపుకుని టీలు దాకా చదువుతారు. ఆఖరి పరీక్షకి వెళ్ళేటప్పుడు మర్చిపోతారు. పరీక్షకి వెళ్ళేటప్పుడు చదివిన మర్చిపోతాం. అందుకని ప్రతి దానికి ఎవరైనా యోసేపుకి దేవుడు తోడై ఉంటే దేవుడు యోసేపుని అభివృద్ధి చేశాడు. యోసేపు ఎంత అభివృద్ధి అయ్యాడంటే, అమ్మ ఎంత అభివృద్ధి అయ్యాడంటే ఐగుప్తులో ఫరో తర్వాత ఫరో అంత అంటే ఫరో ఊరినే రబ్బర్ స్టాంప్ వేయడానికి ఒక రాష్ట్రపతి లాగా ఫరో ఉన్నాడు. ఈ ఆ రాజ్యం మీద అధికారం అంతా ఎవరిది? యోసేపుది. యోసేపుది ఎందుకంటే యోసేపు దేవుని దేవుని నమ్మాడు. దేవుని ఎదుట దుష్కార్యం చేయకోకుండా తన్ను తాను కాపాడుకున్నాడు. పోతీపర్ పోతీపరు పోతీపరు భార్య పాపం చేయటానికి ప్రేరేపిస్తే, బలవంతం చేస్తే పారిపోయాడండి. ఏంటి కారణం? దేవుని ఎదుట నేను ఇంతటి దుష్కార్యాన్ని నేను ఎలా, దుష్టుడి కార్యం ఎలా చేస్తాను? యోసేపుకి దేవుడు కనపడుతున్నాడు, ఈ పాపం నేను ఎలా చేస్తానని పారిపోయాడు. పాపం పట్టుకోలేదు, ప్రభువు తోడున్నాడండి. ప్రభువుని ప్రభువుని ఎరిగిన వాళ్ళు, ప్రభువులో ఎదిగి ఎదిగి ఫలించే వాళ్ళని దేవుడు కాపాడుకుంటూ ఉంటాడు. వాళ్ళ మనసుకి దేవుడు తోడుంటాడండి. చాలామంది మా ఏంటో మా మనసు కుదిరిగా ఉండట్లేదు, మనసు ఏంది మన మనసుకి దాంట్లో ఏంటంటే స్థిరం లేని దాన్ని ఏమంటే మనసు కుదిరిగా ఉండట్లేదు, నిలకడగా ఉండదు. మనసుకి ఎన్ని ఆలోచనలు, మాటి మాటికి ఎన్ని ఆలోచనలు, ఒక రకంగా ప్రతికూలమైన ఆలోచనలు, అనుకూలమైన ఆలోచనలు, ఒక రకంగా మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు, రకరకాలైన ఆలోచనలు తలంపులతో మనిషి గలిబిలైపోయి ఏం చేయాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక, ఎటుగా కాకుండా తెలుసుకోలేని మనిషిలాగా అయిపోతున్నాడు. అందుకని ఇప్పుడు లోకంలో వెళ్ళామనుకోండి, ఒకళ్ళు ఒక రకంగా చెప్తారు, ఇంకొకళ్ళు ఒక రకంగా చెప్తారు. అవునా? సిద్ధాంత దగ్గరికి వెళ్ళామనుకోండి, వీడు చెప్పింది ఆడు చెప్పడు, ఆడు చెప్పింది ఇది. ఇది లోకానికి సంబంధించిన విషయాల్లో ఏది కూడా ఒక క్రమం లేదు, క్రమం లేదు. కానీ దేవుని విషయంలో, దేవుని వాక్యంలో, దేవుని ఆత్మ ఒక క్రమమైన పద్ధతుల్లో నడిపిస్తుంది. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుని తట్టు దేవుని పక్షముగా ఉన్నవాళ్ళు కూడా అలాగే ఉండాలి.
ఇప్పుడు యోసేపు అన్నలో ఎలా ఉన్నారు? లోక మనసు కలిగి ఉన్నారు, లోకాశలు కలిగి ఉన్నారు, అసూయ కలిగి ఉన్నారు, ద్వేషం కలిగి ఉన్నారు. యోసేపుని చంపాలనుకున్నారు, మనసు మార్చుకుని ఆ గుంట పడేశారు. ఇంకొక అన్న అన్నాడు, అరే ఆయన చంపేస్తే మనకేమవుతుందిరా, ఆయన అమ్మేద్దాం అన్నాడు. అప్పుడే పాపం ఇస్మాయిల్ వస్తున్నాడు, వ్యాపారస్తుడు. ఇస్మాయిల్ వస్తుంటే ఆయన అమ్మేశారు. ఇక్కడ అమ్మేస్తే మళ్ళీ అటు పోతీపరికి అమ్మేశాడు. అంటే ఒక బానిసలాగా అమ్మేశారు, పోతీపరికి అమ్మేశారు. పోతీపరు గమనించాడు ఒకట, ఎప్పుడైనా వ్యాపారం కొంచెం ఏంటి యోసేపు మన ఇంటికి వచ్చిన కాడి నుంచి మన ఇంట్లో చాలా సమాధానం వచ్చింది, అన్నీ కాడ ఏది తలుచుకుంటే అది అవుతుంది. యోసేపుతో దేవుడు తోడున్నాడు, యేసు యోసేపు నమ్మకస్తుడు, అబద్ధం ఆడు, మోసం చేయడు, మొత్తం అప్పగించాడండి. పోతీపరికి ఎంత వస్తుందో అతను తెలీదు. యావదాస్తి మీద అతనికి మేనేజ్మెంట్ మేనేజర్గా చేస్తాడు. మరి అప్పుడు అంటాడు, అమ్మా నిన్ను నిన్ను తప్ప నాకు నా యజమానుడు అన్నీ అప్పగించాడు, నిన్ను అప్పగించలేదు కనుక అది దుష్కార్యం, నేను చేయను. ఆడవాళ్ళు మాట వినకపోతే ఏం చేసిందండి? తిప్పికేసి పెట్టించారు. నన్ను నన్ను బలవంతం చేశాడు, నన్ను ఎగతాళి చేశాడు అని భర్తకి చెప్పేటప్పటికల్లా ఎటువంటి వాడికైనా కోపం వస్తుందిగా. యోసేపు ఎంత మంచోడు, అవునా కాదని చూడాల, ఎమ్మటే నన్ను బలవంతం చేశాడంటే కోపం వచ్చింది, జైలుకు పంపించారు. యోసేపు అక్కడ తోడుకుంటాడా లేదా? ఉండాడా లేదా? అక్కడ జీ ఇతని సత్ప్రవర్తన జైలు అధికారికి ఉండవాళ్ళంతా పనికి మాలినోళ్ళేగా, ఒక క్రమం లేదు, పాడు లేదు, మంచి లేదు, చెడు. అది ఎంతసేపు కానీ బలాలు చూసుకోవటం, గొడవలు పడటమే. జైల్లో కొట్టుకుంటారు తెలుసా, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు అక్కడ. నేనే గొప్పవాడిని అంటాడు. అలాంటి లోకత్వంలో చెడుతనంలో యోసేపు ఒక మంచి ప్రవర్తన కలిగిన వాడుగా, సాత్వికుడిగా, దేవుని భయం భయం కలిగిన వాడుగా, గౌరవప్రదంగా ఉన్న యోసేపుకి మొత్తం ఆ జైల్లో ఆ జైలు అధికారి ఏం చేశాడంటే యోసేపుని అప్పగించేశాడు. మొత్తం వీళ్ళంతా వీళ్ళ గురించి మొత్తం మేనేజ్మెంట్ అప్ చేయమని. పోతీపరు ఇంటి దగ్గర ఉన్న ఆ స్థానం మళ్ళీ జైల్లోకి వచ్చింది.
పోతీఫరు ఎంత, యోసేపు ఎంత గుర్తింపు అంటే దేవుని ఆత్మ కలిగిన వాడు. ఏ ఆత్మ కలిగిన వాడు? దేవుని ఆత్మ కలిగిన వాడు. వాళ్ళు పానదాయకుడు, భక్షదాయకుడు ఇద్దరు.
భక్షదారుడు.
భక్ష అంటే పానదాయకుడు అంటే ద్రాక్ష అందించేవాడు, భోజనం పెట్టేవాడు. వీళ్ళిద్దరు గురించి వీళ్ళిద్దరు జైల్లో పడేశారు ఒక నేరం మీద. వీళ్ళిద్దరి గురించి దేవుడు కల చూపించాడు. పానదాయకుడు విడుదల వస్తుంది, ఆడికేమో శిక్ష వస్తుంది అని తీర్పు చెప్పాడు. దేవుడు చూపించాడు, చెప్పాడు. మళ్ళీ రాజు కలగంటాడు. రాజు కలగన్నప్పుడు ఇతను అన్నాడు, నీకు క్షేమస్థితి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే అది మర్చిపోయాడు. బయటికి వెళ్ళినా మర్చిపోయాడు. ఇక మర్చిపోయాడు. మర్చిపోయి కోపగించుకున్నాడా? అరే అంతేనా, కృతజ్ఞత లేనోడా, బుద్ధి లేనోడా, నేను ఎంత మేలు చేశాను నీకు అని ఏమన్నా అన్నాడా? అదండి అమ్మా, మనం అనకుండా ఉంటామా? దేవుడు ఉన్న మనిషికి దేవుడు లేని మనిషికి, ఆత్మ సంబంధికి శరీర సంబంధికి అదే తేడా. అదే మనం ఎమ్మటి అపోహపడతాం, అపార్థం చేసుకుంటాం, వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా త్వరపడి మాట్లాడతాం. ఇక్కడ యేసు మన ఒక మనిషి దేవుణ్ణి ఆస్వాదించడానికి, ఒక మనిషి దేవుళ్ళో ఎదగటానికి, ఫలించడానికి, అభివృద్ధి అవటానికి కారణం మనం చూసుకున్నప్పుడు అతని సత్ప్రవర్తన, అతని నీతి, అతనిలో ఉన్న సత్యాన్ని అనుసరించిన ఆత్మ సంబంధమైన క్రమం. అన్నలేమన్నాడా? వాళ్ళు అసూయపడ్డారు, అసూయపడి చంపాలనుకున్నారు, తర్వాత అమ్మేశారు, తర్వాత దేవుడు హెచ్చించాడు, ఐగుప్తుల అధికారి అయ్యాడు. బియ్యం కొనుక్కో బియ్యానికి బియ్యం కొనుక్కుంటా వచ్చారు, ధాన్యం కొనుక్కుంటా వచ్చారు, తెలుసు. పగబెట్టుకున్నాడా? సచ్చిన నీకు ఒక గింజ, ఆ రోజు నన్ను చంపాలనుకున్నారు, ఈరోజు మీ ఎవరు నేను చూస్తాను అనలేదు కదండి. అలా అంటే దేవుని బిడ్డలకి పగలు ఉండకూడదు, ద్వేషాలు ఉండకూడదు, అసూయలు ఉండకూడదు, చెడుతనం ఉండకూడదు, ప్రేమ ఉండాలి. అప్పుడు దేవుడు ఉంటాడు. దేవుడు ఉండదని గుర్తు ఏంటంటే ఆ మనిషిలో దేవుని ప్రేమ ఉంటే, అటువంటి ఆత్మ ఉంటే ఆ మనిషి క్షమించే మనసుగా ఉంటుంది, మేలు చేసే మనిషిగా ఉంటుంది.